సుశీలనా మంచమ్మాయిరా అయితే కరెక్ట్ గా నేను వచ్చేటానికి షెడ్యూల్ ఎందుకు చేస్తుందిరా ఏదైనా చూడకూడదు చూస్తేనే టక్కుని షెడ్యూల్ చేస్తారు అది నువ్వేలా చూసేవరా అందరి పాస్వర్డ్స్ తెలుసా మావా అమ్మాయిలు మాత్రం ఏటైనా చూసావు నాలుగు ఇరవై ఏడు నలభై సెకండ్లు చూసేసిందిరా

దేనికో తెలియదే వరుకున్నాను నా కొరుకు పోయింది స్క్రిప్ట్ మావా నీ వైస్ కూడా ఇవ్వరా పోరా ఏ నాకు పదవే పదివేత్త ఏం దాం ఏమైంది నా లంచ్ బాక్స్ ఎక్కడా ఎవరైనా తీసుకెళ్ళి ఉంటారు రా వెళ్దాం సూపర్ హాలు ఫుల్ ఏసీ నాకు టేబుల్ టెన్స్ ఆడటం తెలియదు రాజీకి అడ్డం తెలీదు అద్దర కొట్టేశాము నేను కొడతాను వాళ్ళ టేబుల్ కిందకు వెళ్తుంది వెతుకుతాం రాజీ కొడుతుంది అది టేబుల్ కిందకు వెళ్తుంది మళ్ళీ వెతుకుతాం భలే జాలిలే మావా ఇందులో టేబుల్ కిందరా ఫుడ్ తీర్చుకోలేదాగా లేదు తొందరగా తిండరా వాయిస్ ఓవర్ ఇవ్వాలి మళ్ళీ వాయిస్ ఇవ్వాలా ఎలా మింగుతున్నాడో చూడు ఎంగిలి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తోంది చెంగిలి టిఫిన్ బాక్స్ ఏయ్ చెంగిలి టిఫిన్ బాక్స్ మూసుకోరా ఏంటి పెద్ద కేసి నువ్వానా సీన్ చేస్తున్నావా అన్నం కావాలంటే అడిగి తీసుకోవాలి మోహన్ చూడండి పొద్దున్న లంచ్ బాక్స్ కట్టేవా నేను రెడీ చేసి పెట్టాను నువ్వే తీసుకెళ్ళలేదు హాయ్ సతీష్ హలో హాయ్ చెప్పాను ఇదిగో ఇది నీలంచి ఉంది సారీ నేను అందరి ముందు తిట్టేశాను ఐఎమ్ వెరీ సారీ అయ్యో పర్వాలేదండి నన్ను కుక్కను తిట్టిన తిట్టినా కూడా అంత మా నాన్న ట్రైనింగ్ నేనే అనవసరంగా మీ సిస్టమ్ అంతా ఓపెన్ చేసి మీ పర్సనల్ అన్నీ సారీ అండి సోసి అనే పిలవచ్చు మీరు వింటున్నది రెడ్ ఎఫ్ఎం నైన్టీ త్రీ పాయింట్ ఫైవ్ వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా ఇది దాగుడు ముత్తలు విత్ మీ ఆర్జే సుశీల అండ్ ఆర్జే సతీష్ ఈ రోజు మనం దాగుడు ముత్తలు ఆడబోతున్న గేమ్ ఏంటంటే టంగ్ విస్టర్ నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు అబండి తా ఫస్ట్ గా చెప్తారో వాళ్ళే ఈ రోజు మన షో ముందుగా మనం తిని ఎవరి మీద టెస్ట్ చేద్దాం అంటే ఆర్జే సుశీల మీరు ఒకసారి చెప్పండి నే వింటాను నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు మీకు లారీలు ఉన్నాయా నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు కూడా సో లిజనర్ కరెక్ట్ గా చెప్పగలరు అన్న నమ్మకం మీకు ఉంటే వెంటనే మా కాల్ చేయండి ఫోన్ నంబర్ చెప్పండి సుశీల మీరు ఫోన్ చేయవలసిన నంబర్ 365050 ఇది రెడ్ ఎఫ్ ఎమ్ 93.5 వినండి వినండి పర్వాలేదు ఒక మగాణ్ణి రమ్మని పిల్లడివే అసహ్యం ఆన్లైన్లో అదే చేసేసాం ఎప్పుడు పెళ్లి ఎప్పుడు పెళ్ళని అని వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నాను పెళ్ళి అవ్వలేదంటే అవ్వలేదు దానికి నేనేం చేయగలను సతీష్ అది కాదు నేను అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి ఎందుకు అవట్లేదు నా లుక్ మా స్టేటస్ జాతకం ఏ ఈ మీడియా వర్క్ ఇట్ కుడ్ బి ఎనీథింగ్ నా ప్రాబ్లం పెళ్ళి కాదు ఇంకా పెళ్లి కాలేదే అని వాళ్ళ మాటలు ఆ నిమిషం మండిపోతుంది ఏదో ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ లాగా చూస్తారు ఇంతేనా దీనికైనా ఇంతగా ఫీల్ అవుతున్నారు మీ ప్రాబ్లమ్స్ రెండు మీ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందని అందరూ క్వశ్చన్ చేస్తున్నారు రేపు రండి ఎవ్వరూ ఆ క్వశ్చన్ వెయ్యరు రెండు మీ మ్యారేజ్ డిలే అవ్వకూడదు అవ్వాలి అందుకు ఇదిగోండి నెక్స్ట్ టైం పెళ్లి కొడుకు మిమ్మల్ని చూడ్డానికి వచ్చినప్పుడు దీన్ని కట్టుకోండి ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి రేపు రేపే వస్తున్నారా మీరు వింటనేది ఎఫ్ ఎఫ్ నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ తినండి తినండి ఉల్లాసంగా ఉత్సాహంగా రండి నమస్కారం నమస్కారం రాఘవేంద్ర సుశీల బ్రదర్ని మీరు కూర్చోండి అమ్మ కూర్చో మీరు ఫ్యామిలీతో వచ్చారా నాకు ఇంకా పెళ్ళే కాలేదు నాలాంటి పెండికాయ బ్రహ్మచారిని చూస్తున్నందుకు నాకెంతో సంతోషం నా పేరు బెంజమిన్ నేను రాఘవేంద్ర ఫ్రెండ్ని నా పేరు సుదర్శన్ అనయ ఆస్కర్ బాబాయ్ అమ్మాయితో నేను సెపరేట్ గా మాట్లాడా సరే సరే మనం మాట్లాడుకునేది ఏముంది వాళ్ళని మాట్లాడుకోనివ్వండి అవన్నీ అమ్మా నా ఫ్రెండ్స్ అందరూ ఆర్జే అంటే లొడలొడ మాట్లాడుతుంది అన్నారు మీరేమో మౌనంగా ఉన్నారు మైక్ ముందే నేను ఆర్జే అని మైక్ వెనక మామూలు అమ్మాయిలు పనిచేయడం అలాంటిదేం లేదు ఇన్ఫ్యాక్ట్ అమ్మాయిలకి మీడియా చాలా సేఫ్ అది కాదు ఇంకోలా కూడా అంటారు ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారో మనం లవర్స్ అనా హస్బెండ్ అండ్ వైఫ్ అనా లేక రిలేటివ్స్ ఫ్రెండ్స్ అనా ఏ వాడి పెళ్ళాన్ని లేపుకొచ్చాడని అనుకోవచ్చు చూసేవాళ్ని బట్టి మన చూపు సరిగ్గా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి సారీ రామా లేట్ అయింది అవును ఆ అమ్మాయేనా సూపర్ రా ఆర్జే ఎఫ్ఎం రెడీ ఓకే చెప్పదాం ఏంట్రా ఆలోచిస్తున్నావు వైఫ్ ఆర్జేని ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు ఓకే చెప్పే మామా సుసి కాంగ్రాట్స్ ఐ యామ్ ఆన్ ది వే కాంగ్రాట్స్ సుసి శుభాకాంక్షలు సుసి శుభాకాంక్షలు మేడం అంతలోనే ఇయన అంతరికి తెలిసిపోయింది నేను ఇప్పుడే ఏఆర్ రెహమాన్ ఇంటర్వ్యూ చేశానా ఇది వాడి పనే ఉంటుంది సతీష్ అక్కడా మేడం ఇప్పుడే అట్టలేరు మేడం ఒకే ఒకటి ప్లీజ్ ఒక విషయాన్ని జనాలు మర్చిపోవాలంటే కొత్తగా ఓ విషయాన్ని పుట్టించాలి అబద్ధం చెప్పాలని ఎవరికి ఉండదు నిజం చెప్పలేనప్పుడు చెప్పాలి అప్పుడప్పుడు అబద్ధాలు చూడు లైఫ్ స్మూత్ గా ఉంటుంది నేను ఒక ఓకే అదర్స్ సెంటీమీటర్ నవ్వులా సిగ్గు చూడు ఈ పడుంటాడు గురుడు జూలైలో వెడ్డింగ్ ఉంటుంది

కాబోయే పెళ్లి కూతురు చూసి ఏయ్ తనులు తింటావు ఆనర్లు చెప్పొద్దు పెళ్ళాను లేని జీవితం భాస్కర్ యు కాల్ హలో భాస్కర్ నేను షోలో ఉన్నాను టూ మినిట్స్ లో ఫోన్ చెయనా ఉండు ఒక్క నిమిషం హలో నేను ఆన్ ఎర్ లోన్నాను మళ్ళీ కాల్ చేస్తాను నాకు పెళ్ళి మీద ఇంట్రెస్ట్ లేదు స్టాప్ చేsetData ఫైవ్ వినండి వినండి ఉల్లసంగ ఉత్సాహంగా ఆర్జే సతే నేను అన్ని ఫోన్ లోనే చెప్పానుగా ఏంటి అందరం ముందు సీన్ క్రియేట్ చేద్దాం వచ్చావా గొడవ పడ్డానికి ఆర్గ్యూ చేయడానికి నేను ఇక్కడికి రాలేదు వీ కెన్ టాక్ ఇట్ అవుట్ పెళ్ళే వద్దుంటున్నానుగా ఇంకేంటి దాని గురించి మాట్లాడేది అది కాదు భాస్కర్ వద్దు ఇష్టం లేదంటున్నానుగా అర్థం కావట్లేదా నిశ్చితార్థం జరిగితే పెళ్లి జరగాలని లేదు నా తప్పే నేను ఒప్పుకుంటున్నాను ఇప్పుడు ఇష్టం లేదు ఎందుకని అడగద్దు నా సిచువేషన్ కొంచెం అర్థం చేసుకోండి నా తర్వాతే మా అన్నయ్యకి పెళ్లి చేయాలి కానీ మీరు ఇలా దానికి నేనే దొరికానా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇలా చెప్తే ఎలా ఒక్కొక్కడు పెళ్లి చేసుకున్నాకే వద్దంటున్నాడు అయితే నన్ను పెళ్లి చేసుకుని వద్దని చెప్పండి మరి అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరినైనా వెతుక్కో బెంగళూరు వెళ్తున్నాం ఫ్లైట్ లో వెళ్తున్నాం లాట్స్ ఆఫ్ గర్ల్స్ సూపర్ మజా ఏంటి నేను బెంగళూరుకి రావట్లేదు చెప్పే ఇంతసేపు నీతో నేనేం చెప్పాను ఏం చెప్పావు ఇద్దరం బెంగళూరుకి వెళ్దాం సరే అన్న క్యాబ్ బుక్ చేస్తానన్నాను సరే అన్న ఇప్పుడు రానంటున్నావు అలా చెప్పానా సరే నువ్వు ఒక పెద్ద మనిషివి బాగున్నారా నమస్కారం కూర్చోండి మ్యారేజ్ డేట్ దగ్గర పడుతుంది లేట్ చేస్తే మంటపం దొరకదు ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది మీరు ఎవరైనా వస్తే మేము రావాల్సిన పని లేదు మీరే చూసి ఏం చేసినా ఓకే సరేనమ్మా మేము వస్తాం భాస్కర్ లేరా బయటికి వెళ్ళాడు వస్తే చెప్పండమ్మా ఫోన్ లో కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు చెప్తానులేండి వస్తాను సుశీల అా బాస్ మాట్లాడతావా మండపం చూసాం ఫోన్ చేసా తీయట్లేదు కొంచెం మాట్లాడమంటావా తర్వాత పిల్ల ఆగిపోతే తప్పగా మాట్లాడతారు అందరికీ సమాధానం చెప్పాలి బాస్ చెక్ చేసాను మొబైల్ దేరా చెప్పేది వినేంటి వెళ్ళు బాస్ క వెళ్ళు పల్లవం చెప్తున్నానాక మీరు వెళ్ళండి నేను మాట్లాడొస్తా ఏమో ఏంటి బాబు ఇది చేసుకోబోయ్ అడిగొడ్డుకుడి ఉంటుంది మాట్లాడుకోవచ్చు కదా ఇక్కడ ఇక్కడ ఎంత నూట ఇరవై నువ్వేం టెన్షన్ పడుకో చె ఇద్దరు కలిసి వస్తున్నారు కొనాల్సిన సామాన్లు అన్ని కొన్నావా అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా సరే అన్నం పెడతాను తొందరగా రా ఏంటి రాఘవా నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా నెక్స్ట్ నీ మ్యారేజేనా మీకు వేరే పనేం లేదా ఎప్పుడు చూసినా నీకు పెళ్ళి అయిందా మీ అక్కకు పెళ్ళయిందా అని పొరా అడగడం కూడా తప్పేనా బ్యాచిలర్గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్ళే ఎక్కువయ్యా ఊరికే వయసులో పెద్దోడైపోయిన వదిలేస్తున్నాను మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి భాస్కర్తో మాట్లాడతావా యాక్చువల్గా అతని మంచివాడే ఏమైందో కనుక్కో ఇవేం ఆలోచించకు నేను మాట్లాడతాను బాయ్ ఆఫీస్కి వెళ్ళారు భాస్కర్ ఆయన ఆఫీస్కి వెళ్ళారు భాస్కర్ ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా వెల్కమ్ టు నేషనల్ రేడియో కాంక్లేవ్ విల్ స్టార్ట్ ద ప్రోగ్రామ్ ఇన్ కపుల్ ఆఫ్ మినిట్స్ ఈరోజు ఆఫీస్కి రావట్లేదా ఒంట్లో బాగాలేదురా ననే ఏ ఏంట్రా ఇలా చేసావు నువ్వు ఎప్పుడు వింటారా హలో భాస్కర్ తో మాట్లాడేవా భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం మాట్లాడతాను ఫోన్ చేస్తాను ఎందుకంత డల్గా ఉన్నావు నీ చుట్టూ చూడు అందరు ఎంత హ్యాపీగా ఉన్నారు కమ్ ఆన్ యా లెట్స్ ఆఫ్ ఫన్ నేను వెళ్ళు నేను ఓకే చాలా అసహ్యంగా ఉంది రాఘవ ఒక పెళ్ళి చూసేలోగా పరువు మర్యాద అన్ని పక్కన పెట్టాల్సిందే సరేలేవే సరేమా 我跟他 ఇల్లంతా వెతికి చూడమంటావా అది సరే మాట్లాడతాను బాధపడుకో సుశీల ఏం తప్పగా అంటున్నారు మాతో ఏ ప్రాబ్లం లేదంటున్నారు మరి ఎందుకు సార్ పెళ్ళి మాత్రం వద్దంటున్నారు మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్ అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా చూడండి భాస్కర్ నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీ వయసులో నేను ఉంటే ఏమనుకుంటానో తెలుసా సంపాదిస్తున్నాను కదా పెళ్లి చేసుకోవాలి పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను పెళ్ళనేది ఒక వరం అయ్యా ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసే రాలేదు చివరి వరకు భార్యనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది కోపంగా ఏది మాట్లాడకు సుశీల నాకు తెలుసమ్మా మేము ఆయనతో తప్పగా ఏం మాట్లాడు చాలా ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు నువ్వు ఉండనా నా చెల్లెలని చెప్పడం కాదు ప్రామిస్ గా చెప్తున్నా దాన్ని చేసుకోవడానికి మీరు పెట్టు పుట్టుండాలి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పగా మాట్లాడదనే అంటోంది నమ్మండి సార్ బాగుంటారు నైస్ హావ్ యు హర్డ్ అబౌట్ సౌండ్ క్లౌడ్ ఫ్రం వన్ ఫిఫ్టీ కంట్రీస్ ఓకే గుడ్ నైట్ చాలు రాఘవా ఇంతకన్నా బతిమాలే బయలుదేరదాం కదా ఉండండి సి వెళ్తు గానీ అమ్మ సుశీ భాస్కర్ పెళ్ళి ఒప్పుకున్నారా ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇది ఒక నిమిషం సుశీల భాస్కర్ థ్యాంక్స్ బట్ మన ఇద్దరికి మ్యాచ్ అవ్వదు ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను మెనీ థ్యాంక్స్ దీనికి ఎంత బిల్డప్ అంతే కదా బానే ఉంది వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడాను ప్లీజ్ బాస్కర్ ప్లీజ్ బాస్కర్ అని తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారా కంగారు పడుకో నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను నేను బెదిరిస్తే